పరిశుద్ధ గ్రంథము నుండి వాక్యం చదువుకుందాము. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు చదువుకుందాం.
కాబట్టి మీరు వెళ్ళి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితనో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చు. నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాము. మహిమగల తండ్రి, మహాత్మ్యగల దేవ, మాతో ఉన్న తండ్రి, మాలో ఉన్న తండ్రి, స్తుతులు కృతజ్ఞతలు ప్రభ. నిత్యము నిరంతరం మాతోనే ఉండడానికి ఇష్టపడుచున్నటువంటి తండ్రివై ఉన్నావు. అలాగే నీ సన్నిధి నిత్యము వెతకడానికి మాకు కూడా అట్టి మనసును ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ సందర్భముగా ప్రభు వాక్యము చదవబడి ఉన్నది. వాక్యము నుండి వర్తమానం అవసరమైనది కనుక మీరే మాతో మాట్లాడండి. మీరు మాట్లాడితేనే అది ఉప్పివేసిన సంభాషణగా ఉంటుంది, బిడ్డలందరికీ కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది. కనుక తండ్రి, మాకు మేము ఏమీ చేయలేము, మా మాటలు చప్పగా ఉంటాయి తండ్రి. కనుక ప్రభు మీరే మాతో మాట్లాడమని, వినుబుద్ధిని గ్రహించు శక్తిని ప్రసాదించమని మాతో ఉండి నడిపిస్తూ ఉన్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలి వినయముతో బ్రతిమలాడి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. పరమ పవిత్రునకు వరదివ్యా తేజునకు వరదివ్యా తేజునకు వరదివ్యా తేజునకు నిరుపమానందునకు నిరుపమానందునకు నిపుణ వేజునకు మంగళమే మంగళమే యేసునకు మనుజావతారునకు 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 శృంగార ప్రభువునకు శృంగార ప్రభువునకు క్షేమాధిపతికి మంగళమే మంగళమే యేసునకు మనుజావతారునకు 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 పరమాపురి వాసునకు నరదైవారూపునకు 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 పరమేశ్వరతనయునకు పరమేశ్వరతనయునకు ప్రణుతింతుము నిను మంగళమే మంగళమే యేసునకు మనుజావతారునకు మనుజావతారునకు మనుజావతారునకు. దేవుని నామమున స్తోత్రములు. మీ అందరికీ నా మరణాత. చదువుకున్నటువంటి వాక్యములో మనకి ముగ్గురు వ్యక్తులు కనిపిస్తారు. గమనించారా? చదివినటువంటి వాక్యము మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు చదువుకున్నాం మనము. ఈ పంతొమ్మిదవ వచనములో ముగ్గురు వ్యక్తులు కనిపిస్తారు, మూడు నామాలు కనిపిస్తూ ఉంటాయి. ఏంటి అంటే, కాబట్టి మీరు వెళ్ళి, కాబట్టి మీరు వెళ్ళి. అదే మాట ఈ రోజున నీకు నాకు కూడా ఇక్కడ ఉన్నటువంటి మనకందరికీ కూడా దేవుడు సెలవిస్తున్నారని మనం అనుకోవాలి. ఈ ప్రతి మాట కూడా బైబిల్లో ఉన్నటువంటి ప్రతి మాట కూడా ఎవరికి చెప్తున్నారనుకోవాలి? నీకే, నాకే, మనందరికీ కూడా చెప్తున్నటువంటి ప్రభు యొక్క వాగ్దానము, ప్రభు యొక్క మాట. అది ఎవరికో చెప్తున్నారు అనుకుంటే కనుక అది మనకు పట్టదండి మనకి. కనుక అది నాదే, ఈ పే ఈ కీర్తన నాదే నాదే అనుకుంటే కనుక అది వారికే చెల్లుతుందట. ఈ మాట నాకే నాకే అనుకుంటే అది మనకే చెల్లుతుంది. అది ఎవరికో అనుకుంటే మనకి చెల్లదు, అది అది ఎవరెవరికో పోతుంది. కనుక దీవెన పోగొట్టుకోకుండా ఉండాలంటే ఈ మాటలన్నీ ఈ రోజున నాకే దేవుడు ఇచ్చాడు అనేటటువంటి తలంపు మనకు కలగాలి.
అటువంటి తలంపు కొరకే మనం ఇక్కడికి వస్తున్నాం. ఏకీభవించవలసినటువంటి వారమైన దేవుని యొక్క ప్రార్థన జరుగుతుంది అంటే కనుక కార్యక్రమం అంతటి చొప్పున కూడా మనం ఏకీభవించాలి. శరీరం ఏకీభవించాలి, మనసు ఏకీభవించాలి, హృదయము ఏకీభవించాలి. కనుక ఏకీభావము కలిగినటువంటి వారమై ఉండాలని దేవుడు మనకి సెలవిస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే కాబట్టి మీరు వెళ్ళి, కాబట్టి అంటే మీరంటే మనమే, ఎవరో కాదు. మనము వెళ్ళి చదువు చదువు ఇప్పుడు మీరు వెళ్ళి చదివిందా చదివా కదా, సమస్త జనులను, అది సమస్త జనులను శిష్యులనుగా చేయండి. అది సమస్త జనులను కూడా చేయవలసినటువంటి పని ఏంటంటే మనము శిష్యులనుగా చేయవలసినటువంటి వారమైన. శిష్యుడు అంటే అర్థం ఏంటో తెలుసా? ఏం చెప్తే చేయవలసిందే. శిష్యుడు ఎవరికి ఉంటారు? ఒక గురువు గారికి ఉంటారు. ఓ గురువు అంటూ ఒకడు ఉన్నాడు అనుకోండి, అతని దగ్గర కొంతమంది శిష్యర్కం చేస్తూ ఉంటారు విద్య నేర్చుకోవడానికి. ఆ గురువు గారి దగ్గర కొన్ని విద్యలు ఉంటాయి. ఆ విద్యలు నేర్చుకోవాలంటే అక్కడికి మనం వెళ్ళి నేర్చుకోవాలి, అప్పుడే మనం శిష్యులం అవుతాం. గురువు శిష్యుడు అనేటువంటి మాట అనమాట. మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనగా చెయ్యుడి అంటే శిష్యులుగా చేయవలసినటువంటి మాట మనం అర్థం చేసుకుందాము. శిష్యుడంటే ఏం చెప్తే అదే. దైవజనులు దేవదాసయ్య గారి బైబిల్ మిషన్ ఇచ్చినట్టు గొప్ప సూక్తి చెప్పండి, ఆయన మీతో చెప్పునది చెయ్యుడి, అదనమాట. సర్వసృష్టికి వెళ్ళి సమస్త జనులను కూడా నాకు శిష్యులనుగా చెయ్యండి అని చెప్పినటువంటి మాట. అందుకే ఆయన మీతో ఏం చెప్పారో అది మీరు చెయ్యండి అని చెప్పినటువంటి మాట. ఇంకా వెనకంజ వేయడానికి వీల్లేదండి. మనం మనకు వెనకంజ వేస్తే కానీ పిరికితనం వస్తుంది. పిరికితనం ఎప్పుడైతే వచ్చిందో ఒక్క అడుగు కూడా మనం ముందుకు వేయలేము, ఒక్క మాట కూడా నోట్లోంచి మనకు రాదు, ఎవరికి మనం చెప్పలేము. కనుక పిరికితనము ఉండడానికి వీలే దేవుని బిడ్డలైనటువంటి వారికి ధైర్యము అవసరమైంది. ఎప్పుడైతే ధైర్యంతో మనం మాట్లాడుతూ ఉంటామో అప్పుడే జయం మనకు కూడా వస్తూ ఉంటుందని అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. చాలామంది పిరికితనంగా ఉంటారు, దేవుని సేవ చేయాలనుకుంటారు, కానీ ఏమనుకుంటారో, ఎవరి దగ్గరికి వెళ్తే ఏమంటారో, తిడతారో కొడతారో అనేటువంటి భయము ఉంది. కనుక అట్టి భయము లేకుండా ముందుగా మనం ప్రిపేర్ అవ్వాలి. దేవుడు ఏం చెప్తున్నారు? ప్రతి మాటకు కూడా భయపడకడే భయపడకడనే కదా చెప్తున్నారు. భయపడండి భయపడండి అని చెప్తున్నారా మనకి? ఏ వాక్యం చూడండి, అందుకే భయపడరాదు క్రీస్తు విశ్వాసి అని లేదా మనకి పాట లేదా మనకి భయపడరాదు. మూడు వందల అరవై ఐదు రోజులు ఉన్నాయి మనకు సంవత్సరానికి. వాగ్దానాలు కూడా రోజుకొక వాగ్దానం చొప్పున ఉంది మనకి. కనుక వాగ్దానాలు పట్టుకుని దేవుని యొక్క మాటలు ముందుకు సాగించేటటువంటి వారముగా మనం ఉండాలి. అందుకు ధైర్యము అవసరమైనది. అందుకే సమస్త జనులను శిష్యులనుగా చెయ్యుడి. శిష్యులనుగా చెయ్యడి అంటే మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రభు మాట వినేటువంటి వారుగా వారిని మనము ప్రార్థన ద్వారా, రెండు మాటలు చెప్పడం ద్వారా వారిని దేవునిలోనికి నడిపించేటువంటి వారముగా మనం ఉంటాము. శిష్యులనుగా చెయ్యుడి అనేటువంటి మాట. శిష్యర్కం అంటే మాటలు కాదండి.
అతడు ఎప్పుడు చెప్పినప్పుడు కూడా చేయవలసిందే, నిద్దట్లో చెప్పినా కూడా చేయవలసిందే. మరి మన సుఖం చూసుకోవడానికి ఉండదు. ఆ శిష్యరకం చేసేటప్పుడు ఏ ఏమి చూసుకోవడానికి ఉండదు, నా సుఖం చూసుకోవడానికి నాకు ఉండదు. ప్రభు అప్పటికప్పుడు చెప్పారంటే, అంటే గురువు గారు ఎప్పుడు చెప్తే అప్పుడు తప్పనిసరిగా ఆ పని చేసి తీరవలసిందే. అప్పుడే అసలైనటువంటి శిష్యుడు అవుతాడనమాట. ఇప్పుడు మనం ఎవరము దేవుని యొక్క పనులు చేస్తున్నాం కాబట్టి దేవుని యొక్క శిష్యులమై ఉన్నాం. అవడానికి దేవుని బిడ్డలమే, కానీ ఆయన చెప్పినవన్నీ కూడా మనం చేస్తున్నాం కాబట్టి ఎవరమన్నమాట, మనము దేవుని యొక్క శిష్యులమై ఉన్నాం, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులమై ఉన్నాం. ఇంకా ఏం చెప్తున్నారంటే వారిని నా దగ్గర తీసుకురండి, శిష్యులుగా చెయ్యండి. చేసిన తర్వాత ఊరికే వదిలేసేయద్దు వారిని. ఏమంటున్నారంటే తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు. ఏం చేయమని అధికారం ఇచ్చారండి? ఎవరి నామంలో కంటే తండ్రి, ఒక్క తండ్రి నామంలోకే కాదండి, తండ్రి యొక్కయు చెప్పండి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క. అంటే ముగ్గురా ఇద్దరా ఒక్కరా? ముగ్గురే. కనుక త్రిత్వ దేవుని యొక్క నామంలోనికి వారు ఏం చే వారికి ఏం చేయాలి? మనము బాప్తిసం ఇప్పించవలసినటువంటి వారమైన. కనుక ఈ బాప్తిసం తీసుకునేటటువంటి సందర్భంలో ఒక్క యేసునామమున బాప్తిసం కాదని గ్రహించాలి మనం. ఒక్క పరిశుద్ధాత్మ నామమున బాప్తిసం అని కాదని మనము గ్రహించాలి. ఓహో యెహోవా దేవుని నామంలో మాత్రమే బాప్తిసం అని కాదని మనము గ్రహించవలసినటువంటి వారమని త్రిత్వ దేవుని నామములో. అందుకే మనం బాప్తిసం ఇచ్చేటప్పుడు పాస్టర్ గారు ఏమని ముంచుతారు? నీటిలోను తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములో నీకు బాప్తిసం ఇచ్చుచున్నానని పాస్టర్ గారు ఏం చేస్తారంటే ముగ్గురు నామములో కూడా అక్కడ బాప్తిసం ఇవ్వడం అనేటటువంటిది జరుగుతూ ఉంది. కనుక త్రిత్వ దేవుని నామములో దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ బైబిల్లోనే ఉంది. మీరు ఎవరైనా అడిగితే కనుక మీరు చెప్పడానికి ఈ వాక్యం తీసుకోండి. త్రిత్వ దేవుని నామం కదమ్మా, యేసునామం ఒకటే చాలు అన్నారనుకోండి. అయ్యా మరి ఇదిగో ఇక్కడ వాక్యం ఎలాగుంది కదా, మరి మీరు ఇలా చెప్తున్నారేంటని మీరు చెప్ప చెప్పడానికి అవకాశం కలిగింది. అందుకని త్రిత్వ దేవుని నామములు. అందుకే మనము నిన్న త్రిత్వాదివారము అన్నారు. పోయిన ఆదివారం నాడు పెంతెకోస్తు పండుగ, ప పరిశుద్ధాత్మ పండుగ అని చేసుకున్నాము. అంతక్రితము ఆరోహణ పండుగ అని చేసుకున్నాము. అంతక్రితము నలభై రోజుల క్రితము ఏం చేసుకున్నామంటే పునరుద్ధాన పండుగ చేసుకున్నాము. కాలమానము ప్రకారముగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవిత చరిత్రలో వచ్చే ప్రతి ఘట్టాన్ని కూడా పండుగగా మనం చేసుకోవడానికి దేవుడు మనకి పెద్దలైన వారి ద్వారా ఏర్పాటు చేశారని మనము గుర్తించుకోవలసినటువంటి వారమైన. నిన్న ఆదివారం కాబట్టి నిన్న పే త్రిత్వాదివారం. త్రిత్వం అంటే చెప్పాలి ముగ్గురు. త్రిత్వం అంటే ముగ్గురు. ఆ ముగ్గురు ఎవరు? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు. కనుక నిన్న త్రిత్వాదివారము జరిగింది. కనుక అలాగని మనము ముగ్గురు ఒక్కరుగానే ఉంటారు తప్ప ముగ్గురు ముగ్గురు ప్రభువులు కాదు.
ముగ్గురు పరిశుద్ధాత్మలు కాదు, ముగ్గురు కుమారులు కాదు. అది మనం గమనించవలసినట్టు ముగ్గురు ఒక్కరై ఉన్నారు, ఒక్కరు ముగ్గురై ఉన్నారు. ఆయా సందర్భాలను బట్టి ఆయా కాలాన్ని బట్టి తండ్రిగా కొంతకాలం చేశారు, తర్వాత కుమారునిగా కొంతకాలం చేశారు మన కోసం దిగి వచ్చి. అలాగే ఆదరణకర్తను పంపిస్తానని యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు చెప్పారు కాబట్టి ఆదరణకర్తను పంపించారు. ఇప్పుడు పరిశుద్ధాత్మ కాలము. ఇప్పుడు ఈ కాలం అంతా కూడా ఏం కాలమై ఉన్నది? పరిశుద్ధాత్మ కాలమై ఉన్నది. కనుక పరిశుద్ధాత్మ ఆదరణకర్తగా మనకు ఉంటున్నారు కాబట్టి మనము ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా తోడై ఉంటారు. దేవదూతలేమో మన శరీర కార్యాలు చేయటానికి, అంటే భౌతికంగా మనకి ఏమన్నా కావాలంటే కనుక వారు సహాయం చేస్తారు, పడిపోతుంటే పట్టుకుంటూ ఉంటారు, నిలదొక్కుతూ ఉంటారు. అది దేవదూతల యొక్క పని. సృష్టికి కావలి బంట్లు అన్నారు మన యొక్క మరి దేవదాసయ్య గారు రాసినటువంటి కీర్తన పుస్తకంలో కూడా దేవదూతలు కావలి బంట్లు అంట. ఎవరికి కావలి బంట్లు? కావలి బంట్లు అంటే ఎవరు? గార్డులు అనమాట, బాడీ గార్డులు అనమాట. మనకి బాడీ గార్డు ఎవరికి ఉంటారండి? ఎవరికి ఉంటారు? పెద్ద పెద్ద లార్డ్స్ ఉంటారండి బాడీ గార్డులు. లార్డ్స్ అంటే ప్రభులైనటువంటి వారు, పెద్దలైనటువంటి వారు, రాజులైనటువంటి వారికి బాడీ గార్డులు. వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడ వాళ్ళకి అవసరమైనవన్నీ కూడా తీసుకుని వెళ్ళటానికి చేసేటువంటి పరిస్థితులను మనం అర్థం చేసుకోవాలి. కనుక దేవుడు మనకి కావలి బంట్లుగా దేవదూతలను ఇచ్చేశారు. ఏ యొక్క వాక్యం మనకు అర్థం అవ్వట్లేదు, అర్థం అవ్వాలంటే కనుక పరిశుద్ధాత్మ శక్తిని మనకు అర్థమయ్యేటట్లుగా చేసేటందుకు ఆదరణకర్తను మనకి ఇచ్చినట్లుగా మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వరమైన. కనుక ఇక్కడ మనము ప్రతిదీ కూడా మనకి ఆదరణకర్తగా, కాపుదలకర్తగా, రక్షణకర్తగా మనకి దేవుడు కొన్ని రకాలైనటువంటి తోడ్పాట్లు మనకి ఇచ్చేశారు. అది మనం అనుభవిస్తూనే ఉన్నాము. అందుకే ప్రతి నిత్యం ప్రతి క్షణము కూడా దేవునికి మనము కృతజ్ఞతలమై కృతజ్ఞత తెలియచేసేటువంటి వారమై ఉండాలని దేవుడు మనకు తెలియ తెలియజేస్తూ ఉన్నారు. కనుక ఇప్పుడు మనం చూసినట్లయితే తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి వారికి బాప్తిసం ఇచ్చుచు ఇరవై వచనంలో ఏమనుంది? నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితనో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి, ఎవరికి బాప్తిసం ఇచ్చామో వారికి మనం తెలియచేయాలటండి. బాప్తిసం ఇచ్చినటువంటి మనుషుల దగ్గరికి అస్తమానం కూడా మనం వెళ్ళాలట, ఫోన్లు చెయ్యాలట. బాప్తిసం ఇచ్చామమ్మా, మీకు ఎలాగుంది, మీ ఆత్మీయ జీవితం ఎలాగుంది, మీ కుటుంబ జీవితం ఎలాగుంది అనేటువంటి పా ఆలనా పాలనా చేయవలసినటువంటి వారమైన. బాప్తిసం ఇప్పి ఇచ్చేసాం కదా, ఇంకా వాళ్ళ పని మనకు అక్కర్లేదన్న మాట అంటానికి వీల్లేదు. ఎవరి ద్వారా అయితే, అంటే నేనే నిన్ను బాప్తిసం తీసుకొచ్చాను అనుకో, నేనేం చేయాలన్నమాట, నేను నిన్ను ఆలనా పాలన చేయి, ఎలాగున్నావమ్మా, నీ యొక్క కుటుంబం ఎలాగుంది, నీ ప్రార్థన జీవితం ఎలాగుంది, నీ ఆత్మీయ జీవితం ఎలాగుంది, ఏం చేస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అనేటటువంటి క్వశ్చన్స్ చేసి అప్పుడు మీకు ఏం కలుగుతుంది అనమాట, అమ్మో ఈ పాస్టమ్ గారు అడిగేలాగున్నారని చెప్పి అడగడానికి సమాధానాన్ని సిద్ధం చేసుకుంటారు.
అవునా? ఏ బాధ్యత అనమాట అండి. దానికి ఏంటంటే బాధ్యత కలిగినటువంటి వారమై మనం ఉంటామని దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నారు. కలిగి ఉండాలని కూడా దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు మన పట్ల బాధ్యత కలిగి ఉన్నారు. మనము మనకు ఎవరికైతే మనం బోధ చేస్తూ ఉన్న వారి పట్ల కూడా మనం ఏం చేయాలంటే బాధ్యత కలిగినటువంటి వారమై ఉండాలి. అందుకే ఏం చెప్తున్నారు, మీకు నేను ఏ ఏ సంగతిని ఆజ్ఞాపించుతునో వాటినన్నింటినీ గైకొనవలనని వారికి బోధించుడి. మేం చెప్పానమ్మా, ఆ చెప్పినవన్నీ కూడా నువ్వు చేస్తున్నావా లేదా అని అడుగుతూ ఉండాలట మనం. అలా అడగకపోతే కనుక వాళ్ళు ఏం చేస్తారంటే ఒకసారి మర్చిపోతారు, ఇంకా మర్చిపోయింది మర్చిపోయింది, ఇంకా వాళ్ళు ఇంకా మర్చిపోయే మొత్తం మీద ఉంటారు. ఇంకా దేవుడు ప్రార్థన అంటే కూడా మర్చిపోయి, అయ్యో నేను మర్చిపోయాను అనేటువంటి మనం జ్ఞాపకం చేస్తే, అవునండి ఈవేళ ప్రార్థన చేసుకోలేదు మర్చిపోయానండి అని చెప్తారు మనకి. కనుక అప్పుడు అప్పుడైనా వాళ్ళు ఏం చేస్తారన్నమాట, మనం జ్ఞాపకం చేసాం కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు చేస్తారు, విధిగా చేస్తారు. అందుకే మనం వదిలేసేసిన పరిస్థితి కాదు, తరచూ కూడా వారిని వెంటాడుతూ ఉండాలట మనం. ఎవరిని ఎవరినైతే బాప్తిసంలోనికి నడిపించామో వారిని మనం వదిలేయడానికి వీల్లేదు. బాధ్యత కలిగినటువంటి వారమై ఉండాలని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. కనుక త్రిత్వ ఆదివారము అన్నారు కాబట్టి దైవజనులు చెప్పినటువంటి మాట, మరి ఒక పద్యం రాస్తారు దైవజనులు రక్షణ పద్యంలో ఒక మాట నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎలా భద్ర పుస్తకాన్ని భద్రపరచుకోవడం కాదండి, రక్షణ పద్యాలన్నీ కూడా కంఠోపాఠం చేసేయాలట మనం. అవే కాదండి, మన యొక్క ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం, తెలుగు క్రైస్తవ పుస్తకంలో పాటలన్నీ కూడా, దేవదాసయ్య గారు రాసిన పాటలన్నీ కూడా కంఠోపాఠం అయిపోవాలట మనకి. కంఠస్థం వచ్చేలా పాటలన్నీ కూడా ఎప్పుడు పడితే అప్పుడు ఆ చరణాలు మనం ఎత్తుతూ ఉండాలన్నమాట, పాట పాడుతూ ఉండాలనేటువంటి ఉద్దేశాన్ని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. త్రిత్వము అనేటువంటి మాటలో ఏముందో తెలుసా? సత్కృపా వర్షంబు సర్వంబుపై కురియించు జనకుని చూపించు వాన. ఏమి వినపడుతుంది మీకు చివరిలో? పోని వాన అంతే. ఇంకోటి మొట్టమొదట ఏంటంటే సత్కృపా వర్షంబు అంటే సత్కృప, సత్కృప, కృప అంటే దేవుని యొక్క దయ, సత్కృప అంటే మంచి దయ, దేవుని యొక్క మంచి కృప దయ. ఈ సత్కృపా వర్షంబు సర్వంబుపై కురియించు, ఈ సత్కృపా వర్షాన్ని సర్వముపై కూడా దేవుడు ఏం చేస్తాడటండి? కురిపిస్తున్నాడటండి. కురిపించడం అంటే అర్థం ఏంటి? వర్షం వస్తేనే కురుస్తుంది మనకి, అవునా కదా? వర్షం ప్రపంచంలో వస్తుంది అనేసరికి అది కురుస్తూ ఉంటుంది అనమాట. వర్షం వచ్చినప్పుడు కురుస్తుంది, మంచు వచ్చినప్పుడు కురుస్తుంది, అవునా కదా? మంచు కూడా కురుస్తుంది, వర్షము కూడా కురుస్తుంది. ఈ కృపావర్షం అటండి. ఏ కృపావర్షం ఇది? దేవుడు మన మీద కురిపించేటువంటి కృపావర్షం. అది కూడా ఎలాంటిది? కృపావర్షంలో సత్కృప. సత్కృప కూడా ఉంటుందా? ఉంటుంది. కానీ సత్క్రియలు దుష్క్రియలు కూడా ఉంటాయండి మనకి. సత్క్రియ అంటే మంచి క్రియలు, మంచి పనులు. దుష్క్రియలు అంటే చెయ్యకూడనటువంటి పనులు చేసే వారి దగ్గర దుష్క్రియలు ఉంటాయి. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే సత్కృపా వర్షంబు సర్వంబుపై కురియించు జనకుని.
ఎవరు కురిపిస్తున్నారట ఇది? జనకుడైనటువంటి తండ్రి. ఎవరైనా యెహోవా దేవుడు. నీ తండ్రి నా తండ్రి. ఈ జనకుడు అనేటటువంటి ఈ తండ్రి గారు మన మీద సత్కృప అనేటువంటి వర్షాన్ని కురిపిస్తున్నారని మనం అర్థం చేసుకోవాలి. సత్కృప లేకపోతే కనుక మనం ఈ విధంగా నిలబడలేమండి. ఈ మాత్రం జీవంతో మనం ఇక్కడికి వచ్చి పడలేమండి. ఇక్కడికి వచ్చి పడుతున్నామంటే ఏంటి? ఆయన కృపా వర్షం మన మీద కుమ్మరించి రాత్రి పడుకున్న తర్వాత ఉదయాన్నే లేపి ఉదయాన్నే లేపి ఏం చేస్తానంటే, అమ్మ నీ పనులన్నీ కూడా చక్కబెట్టుకో, నీ జీవం నీకు మరలా ఇచ్చేసాను, నీ బ్రతుకు నీకు మరలా ఇచ్చేసాను. ప్రతిరోజు కూడా ఒక గండమై ఉన్నదట. పడుకున్నామంటే కనుక మనకి తిరిగి లేస్తామో లేదో కూడా మనకి తెలియదు. కృప కుమ్మరించి, సత్కృప కుమ్మరించి లేవమని చెప్పి ఆ దినాన్ని మరల మన చేతికి అప్పగిస్తున్నారన్నమాట అండి. ఈ రోజున దేవుడు మనకు అప్పగించినటువంటి దినమై ఉన్నది. ఈ దినము సత్కృపతో నింపబడినటువంటి దేవుని యొక్క కృపా కాపుదలతో మనకి ఈ దినాన్ని బహుమతిగా, వరంగా, ఫలంగా ఇచ్చారు. ఏ రోజుకి ఆ రోజే దేవుడు మనకు ఫలంగా ఇస్తున్నారండి. దేన్ని? రోజుని, ప్రతిరోజుని కూడా, ప్రతిరోజు ఈ రోజు ఈ తారీఖు మనం లెక్కేసుకుంటే గనక ఇది సత్కృపతో నింపి నీ మీద వర్షముగా కురిపించారటండి. అది దేవుడైనటువంటి తండ్రి అయినటువంటి దేవుడు చేసినటువంటి పని. అది ఎలాగట్టంటే కురిపించినటువంటి, ఇలా కురిపించి ఆయన యొక్క కృపను చూపించినటువంటి వాన. అంటే వాన వస్తుందంటే దేవుని కృప అనమాట అండి. పంటలు పండడానికి ఏం కావాలి ఇప్పుడు? ఎన్ని బోర్లు పెట్టి చేలన్నీ కూడా మనం నింపుకుంటాం అసలు. ఆ దేవుడు కృపతోటి ఆ వర్షాన్ని మన మీద కురిపించబట్టి ఈ పంటలు మనకి పండుతూ ఉన్నాయని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అది ఏ పంట అయినా సరే దానికి ఏం కావాలి? భూమిలో మన్ను ఉంటుంది, కానీ అది తడిపి ముద్దగా చేసి ఆ విత్తనానికి చెమ్మ పంపించేటటువంటి ప్రక్రియలోని ఆ విత్తనం కానీ ఆ మొక్క కానీ మొలుస్తుంది, బ్రతుకుతుంది అని మనం అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క, అంటే దేవుని యొక్క, జనకుని యొక్క కృపావర్షము నీ మీద కురిసింది కాబట్టి ఈ రోజున వానగా పంపించారటండి. అంటే వాన ఎవరి యొక్క కృప? అది దేవుని యొక్క, తండ్రి అయిన దేవుని కృప అని మనం అర్థం చేసుకుందాం. తండ్రి యొక్క తండ్రి అయిన దేవుని యొక్క కృప మన మీద కృపావర్షముగా వానను పంపిస్తూ ఉన్నాడు. ఇది త్రిత్వం గురించి చెప్తున్నారన్నమాట. తండ్రి అయిన దేవుడు వాన పంపించారు. రెండోది ఏంటో తెలుసా? దేవత్వమును తేటగా వెల్లడింపను వచ్చిన సుతునకు సుతునగు పరచు సుతునగు పరచు వెలుగు. వాన అయిపోయింది. ఇప్పుడు రెండో పాయింట్ ఏంటి? వెలుగు. ఈ వెలుగు ఎవరి ద్వారా వస్తుందట?
దేవ్ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా వస్తుంది. ఆయన ఈ లోకానికి వచ్చి ఏమని చెప్పారు? యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనములో ఏమని చెప్పారమ్మా? నేను ఈ లోకమునకు వెలుగును అని చెప్పారు. తండ్రి అయిన దేవుడు ఏమని చెప్పారు? ఆదికాండం మొదటి అధ్యాయములోను వెలుగు కలుగును గాక. ఏం చెప్పారండి? వెలుగు కలుగును గాక ఆయన చెప్పారు. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఏమని చెప్తున్నారు? నేను లోకానికి వెలుగుగా వచ్చాను. చీకటిమయమైనటువంటి పాపంతో కూడినటువంటి కళంకంతో కూడినటువంటి ఈ లోకానికి నేను వెలుగుగా వచ్చాను అన్నారు. అలాగే కాదు, నిన్ను కూడా నన్ను కూడా ఆయన రక్షణ భాగ్యం తీసుకుంటే కనుక మనల్ని కూడా వెలుగుగా చేశారటండి. మనము కూడా ఏమై ఉన్నాము? కుమారుడు వెలుగై ఉంటే ఆ కుమారుడు నమ్ముకున్నటువంటి నువ్వు నేను మనందరము కూడా ఏమై ఉన్నామంటే వెలుగై ఉన్నాము. తండ్రేమో వర్షముగా కనిపిస్తున్నాడా మనకి, కుమారుడేమో వెలుగుగా కనిపిస్తున్నారా? ఆ తర్వాత దైవజనులు చెప్పినటువంటి మూడవ లైన్ ఏంటంటే, ప్రభుని బోధను విన వివరముగను బోధింప శుద్ధాత్మ నీలో గల గలడనును గాలి. ఇక్కడికి ఏమొచ్చిందండి? గాలి వచ్చింది, వాన వచ్చేసింది, వెలుగు వచ్చేసింది. మూడవది పరిశుద్ధాత్ముడు ఎలాగొస్తున్నాడంటే గాలిలాగా వస్తూ ఉన్నారు. మొన్నటి వారమే చెప్పుకున్నాం మనము. ఏమని చెప్పుకున్నాము? అపోస్తులందరూ కూడా అక్కడ ఏం చేస్తున్నారండి? పది దినములు కనిపెట్టారు. ఆ గదిలోకి పెద్ద శబ్దంతో ధ్వని చేసుకుంటూ వేగముగా వచ్చినటువంటి గాలి ధ్వని చేసుకుంటూ వచ్చిందండి పెద్ద శబ్దముతో. ఆ గదిలోనికి ఏమొచ్చిందంటే పెద్ద శబ్దంతో గాలి వీచినట్లుగా వచ్చింది. అంటే ఏ రూపం అన్నమాట ఇది? పరిశుద్ధాత్మ రూపము. గాలి అనేటువంటిది పరిశుద్ధాత్మకు రూపమై ఉన్నదని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. ఇప్పుడు మామూలుగా వచ్చే గాలి పరిశుద్ధాత్మ కాదండి, అది విపరీతంగా వచ్చేటటువంటి ధ్వని వచ్చింది. వారందరి మీద కూడా నాలుకలుగా విభాగింపబడి అగ్ని నాలుకలుగా అగ్ని నాలుకలుగా విభాగింపబడినటువంటి విషయాన్ని మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఇక్కడ గాలిలాగా పరిశుద్ధాత్ముడు మనందరిలోనికి కూడా వచ్చి ఉన్నారు. ఇప్పుడు మూడు రకాలుగా చెప్పారనమాట అండి దేవుడు మనకి. ఇవన్నీ కలిపి ఏమయ్యానండి? తండ్రి గద్దెకు ప్రక్క తనయుని గద్దె, తండ్రి పక్క గద్దె అంటండి. గద్దె అంటే ఏంటి? గద్దె అంటే సో చెప్పుకుని గద్దె. నిజమే, మరి గద్దెకి వెళ్ళామంటారు చాలామంది. మరి దేవుణ్ణి నమ్ముకోకుండా ఉన్నటువంటి దెయ్యాలు నమ్ముకున్నటువంటి వారందరి పని ఏంటనమాట అండి, గద్దెకి వెళ్ళామంటారు. గద్దెకి వెళ్ళి మా పిల్లడు గొడవ ఏమవుతుందో, మా ఆయన గొడవ ఏమవుతుందో చెప్పండి అని అడుగుతారనమాట. వాళ్ళు ఏదేదో ఏదో ఏదో చేసుకుని వాళ్ళ దురాత్మ ద్వారా ఏం చేస్తారంటే వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్తారు. నెరవేరుతుంది నెరవేరే తర్వాత సంగతి, కానీ అది మనకు తెలీదు. ఒకవేళ మీరు ముందు ముందులో చేసుంటే చేసుండొచ్చు, కానీ ఇంక ఇప్పుడు చేస్తారా మీరు? గద్దెకి వెళ్తారా మీరు? వెళ్ళరు కదా. అయితే మాకైతే పుట్టిన దగ్గర నుంచి కూడా క్రైస్తవులు కాబట్టి మాకు అసలు అలాంటిదే తెలియదు మాకు.
చేయి చూపించుకోవడాలు కానీ గద్దెకి వెళ్ళటాలు కానీ ఇలాంటివి ఏం కూడా మాకు తెలియదు. మా తల్లిదండ్రుల దగ్గర నుంచి కూడా మాకు క్రైస్తవులు కాబట్టి మాకు ఇంకా అలాంటి విషయాలు ఏమీ తెలియదు. అందుకే మాకు అసలు ఆ పండుగలు కూడా ఏంటో మాకు తెలియదు, ఆ పండుగకి ఏ పండుగకి ఏం చేస్తారో కూడా మాకు తెలియదు. కనుక ఏంటంటే మీరు అందులో నుంచి వచ్చినటువంటి బిడ్డలు కాబట్టి మీకు ఏమైనా పాత శేషాలు కొన్ని ఉండిపోతూ ఉంటాయి. మరి సోమాలమ్మ గారు అని ఉండేవారు మనకి, మీకు తెలిసిన వరకు తెలియచ్చు సోమాలమ్మ గారు, రాజుల సోమాలమ్మ గారు. ఆవిడ ప్రార్థన చేసి, చాలా వృద్ధురాలు ఆవిడ, ప్రార్థన చేసేవారు. అక్కడికి మేము ప్రార్థనకి వెళ్ళేవాళ్ళం, ప్రార్థన చేసేవాళ్ళం. ఆవిడ ప్రార్థన చేసేవారండి. ప్రార్థన చేసి ఎవరన్నా వెళ్తే గనక మరి వాళ్ళకి బాగోలేదని, ఒంట్లో బాగోలేదని, ఇంట్లో బాగోలేదని, ఏదో దుష్ట సాతాను శక్తులు వచ్చేసి అని చెప్తే ఆవిడ ప్రార్థన చేసి ప్రార్థన చేసి ఆవిడ లాస్ట్ ఏమని చెప్పేవారు తెలుసా? బొండము, కొబ్బరి బొండము తెల్లవారుజామున మూడు గంటలకి ఎవరికే కనపడకుండా కాల్లో వదిలేసేసరా అనేవాడు అనేది ఆవిడ. ఇలా చెప్తుంది ఏంటి ఈవిడి అనుకున్నాను. కొబ్బరి బొండం ఏంటి, నీటిలో వదలడం ఏంటి? క్రైస్తవుల యొక్క ప్రార్థన చేసిన తర్వాత కొబ్బరి బొండం ఉంటుందా మనకి? ఉండదు. ఇంకా మనకి కొబ్బరి బొండాలు కూడా పెట్టం మనం ఎక్కడా కూడా. తాగుతాం తాగుతాం కానీ అది పూజ దగ్గర మనము పెట్టము. ఇంకా కొబ్బరికాయ కానీ కొబ్బరి బొండం కానీ మనం పెట్టమండి అక్కడ. కనుక మరి ఆవిడ చెప్పినటువంటి మాట ఏంటంటే, మీరు తెల్లవారుజామున మూడు గంటలకు ఎవరికే కనపడకుండా మీ పాపాలన్నీ పోవాలంటే, ఆ నీటిలో కలిసిపోవాలంటే మేము బొండం పట్టుకెళ్ళి అక్కడ వేసేసి వదిలేసేసి వచ్చేయండి, అప్పుడు ప్రార్థన చేసుకోండి అని చెప్పింది. అప్పుడు రెండు మూడు సార్లు విని, అప్పుడు నాకు ఫస్ట్లో అనమాట, రెండు మూడు సార్లు విని అప్పుడు నేను ఏమన్నానంటే, బాములో కూర్చుని ఆవిడ మాకు అన్నాలు పెట్టేవారు, మేము బాక్స్ పట్టుకెళ్ళేవాళ్ళము, ఆవిడ కూరలు వేసేవారు, ఆవిడ పచ్చళ్ళు వేసేవారు, ఆవిడ అన్నీ కూడా. ఆవిడ ఎంత అప్పటికే ఎనభై సంవత్సరాలు, మా వయసు అంతా ఆవిడ ఉండేది, మాకు అప్పటికి నలభై సంవత్సరాల వయసు ఉన్నప్పుడు అనమాట మేము. అలాంటి పరిస్థితి ఆ పరిచయాలు ఆవిడకి మాకు కూడా. అలాంటి పరి పరిచయాల్లో మేము వెళ్తే కనుక ఎంతో చాలా ప్రేమగా చూసి ఆవిడ వండుకున్న వరకు ఎనభై సంవత్సరాలు ఆవిడ వండితే మాకు పెడితే మేము తినేవాళ్ళం. ఆవిడ రేపొద్దున మీరు బాక్స్ తెచ్చుకోకండి పాపగారు అని ఊరు అంటే వెళ్తే కనుక ఆవిడే వండి దేక దేగుతూ వండుతుందండి ఆవిడ. కాళ్ళు లేవు, నడుము లేదండి ఆవిడకండి. అయినా కూడా ఇంటి ఇంటి వ్యక్తులకి కూడా ఆవిడే వండేది, మాకు కూడా బోనం అని చెప్తే కనుక మాకు వండి పెట్టేది అనమాట. అలా పొయ్యి దగ్గరికి పుల్లల పొయ్య పుల్లల పొయ్యి దగ్గర దేగుతూ వెళ్ళి అవన్నీ కూడా చేసి పెడతా ఉండేటువంటి పరిస్థితి. ఎంత సమృద్ధిగా పెట్టేవారు ఆవిడ. పెరుగు పోసిన, పాలు పోసిన, మజ్జిగ పోసిన, ఏం పోసిన. ఎందుకు చెప్తున్నానంటే అంత వయసులో ఉండి కూడా అంత చురుకైనటువంటి పనులు ఎవరో చక్కబెట్టక్కర్లేదు. అలా దేగుతూనే ఆ పెట్టెలో తీసుకుని బట్టలు తీసుకుని అక్కడ పెట్టుకుని ఉదయము వంట అయిపోయిన తర్వాత స్నానము, మళ్ళీ సాయంకాలం వంట అయిపోయిన తర్వాత స్నానము, రెండు సార్లు స్నానమా ఆవిడకి. ఆవిడకి ఆవిడే వెళ్ళి స్నానం చేసేవారు. మీకు ఎందుకు చెప్తానంటే మనం అన్ని అవయవాలు కూడా బాగుండి స్నానం చేయడం బతికించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
చెయ్యి చెయ్యి చెయ్యని సన్ సంటాలి. సంటితేనే కానీ వాళ్ళు స్నానానికి వెళ్ళరు. మరి అదేంటో బద్ధకస్తులకు ఉండేటటువంటి లక్షణాలు అనమాట. కానీ క్రైస్తవులైనటువంటి వారికి ఎవరికి ఎవరికి కూడా బద్ధకం ఉండకూడదు. క్రైస్తవులకు అసలే ఉండడానికి వీల్లేదు. ప్రతిరోజు కూడా స్నానం చెయ్యాలి. అది శుద్ధీకరణ ఆచారం అన్నమాట. మనం మనం శుద్ధి చేసుకునే దేవుని యొక్క సన్నిధిలోకి రావాల్సినటువంటి వారమైన అది దేవుడు మనకి తెలియజేస్తున్నాడు, మీకు నేను తెలియజేస్తున్నాను. అందుకే ఇక్కడ మనం ఏంటంటే గద్దె అంటే వచ్చిందనమాట. ఇప్పుడు గద్దె దగ్గర గద్దె గురించి వచ్చింది ఈ మాట. గద్దె అప్పుడు ఆవిడ చెప్తున్నటువంటి మాట, ఆవిడ దగ్గరికి ఇదివరకు వెళ్ళేవారట. దేవుని నమ్ముకోనప్పుడు చెప్పేదట. ప్రభు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు. దైవజనులకు మీరు ఒక్క సెకండ్లోనే ఇచ్చారంట ఈ యొక్క వర్తమానము. ఈ వర్తమానము ప్రపంచమంతటికీ తెలియజేశారు బిడ్డలైనటువంటి వారు. కనుక ఇప్పుడు మేము చెప్పుకోవడానికి అవకాశం కలిగించావు తండ్రి, స్తోత్రములు, వందనాలు ప్రభా. కనుక నా తండ్రి త్రిత్వము త్రిత్వం త్రిత్వం అంటే అన్నీ చెప్పుకున్నాను తండ్రి. ఈ యొక్క సాతాను త్రిత్వం కూడా గురించి కూడా మేము చెప్పుకున్నాం తండ్రి. అయితే ఆదాము అవ్వలకు ప్రభా శాపముతో పాటు దీవెన కూడా ఇచ్చావు తండ్రి. ప్రభా నీకు వందనాలు తండ్రి. ముగ్గురుగా వచ్చి మూడు భావాలు కూడా కలిసి ఉన్నామనేటువంటి తత్వాన్ని, ఏకత్వాన్ని తెలియచేసినటువంటి విషయాన్ని బట్టి వందన. అట్టి ఏకత్వం సంఘానికి మరి అందరికీ కూడా అనుగ్రహించి మీరు మహిమ పొందమని, రెండవ రాకడికి ఆయత్తపరచుకోమని అతి శీఘ్ర కాలంలో పెండ్లి కుమారుడిగా మా కొరకు రానయ్యన్న ఏసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.